పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు డిసెంబరు పదహారవ తారీఖు. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము నుండి ముప్పై రెండవ వచనం వరకు. ఒకనికి ఇద్దరు కుమారులుండిరి. అతడు పెద్దవానితో, కుమారా, నేడు నీవు మన ద్రాక్ష తోటలోనికి పోయి పనిచేయుము అని చెప్పగా, మొదట అతడు వెళ్ళుట నాకిష్టము లేదు అని చెప్పినను పిమ్మట తన మనసు మార్చుకొని వెళ్ళెను. తరువాత తండ్రి రెండవ కుమారునితో అట్లే చెప్పెను. అప్పుడు అతడు, నేను వెళ్ళుచున్నాను అని చెప్పియు వెళ్ళలేదు. ఆ ఇద్దరు కుమారులలో తండ్రి ఆజ్ఞను పాటించినదెవరు అని ఆయన వారిని ప్రశ్నింపగా, మొదటివాడు అని సమాధానమిచ్చిరి. అప్పుడు యేసు వారితో, సుంకరులను జారినులను మీకంటేను ముందు దేవుని రాజ్యములో ప్రవేశింపబోచున్నారు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను మీకు నీతి మార్గము చూపుటకు వచ్చెను, కాని మీరతనిని విశ్వసింపరైతిరి. సుంకరులు జారినులు అతనిని విశ్వసించిరి. అది చూచియు మీరు హృదయ పరివర్తనము చెంది అతనిని నమ్మరైతిరి అని పలికెను. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.